మాట్లాడండి.
గత నెల 24 తారీఖు నాడు సూర్యాపేటలో ప్రారంభమై మలిదశ ఉద్యమకారుల పాదయాత్ర భద్రాచలం వరకు చేరింది. అది విజయవంతంగా చేయడం జరిగింది. కావున మంత్రులందరికీ, ఎమ్మెల్యేలందరికీ కూడా పోతూ పోతూ దారిలో అందరికీ మా తెలంగాణ ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించండి, మా అమరవీరుల కుటుంబాలను ఆదుకోండి, ఉద్యమకారులను గుర్తించండి అని చెప్పి చేసిన పాదయాత్ర విజయవంతం చేయడం జరిగింది. కావున మళ్ళీ మరొకసారి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేయడం కోసం రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో గౌరవనీయులు ఎమ్మెల్యేలు, మంత్రివర్గం మరియు ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా రేపు ఉద్యమకారుల సమస్యల మీద స్పందించి మా ఉద్యమకారులకు న్యాయం చేస్తారని కోరుకుంటున్న ఈ యొక్క ఉద్యమకారుల కుటుంబాలను ఉద్యమకారులుగా గుర్తించి ఉద్యమకారుల కుటుంబాలను గుర్తించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అంకుల్ ఫోన్ వస్తుంది.
కావున దయచేసి గౌరవనీయులు పెద్దలు గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారు, ఆ రేవంత్ అన్న గారికి మనం చేస్తున్నాం.